ఏదైతే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించే విధంగా మాట్లాడినందుకు వెంటనే అమిత్ షాను కేబినెట్ మంత్రి నుంచి తొలగించి ఆయనను బీజేపీ పార్టీ నుంచి సభ్యత్వం రద్దు చేయాలని మేము మాలమహానాడు సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడుగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైనా భారత రాజ్యాంగాన్ని అవమానించడం చాలా సిగ్గుసేటు. అమిత్ షా, సిగ్గుశరం ఉంటే నువ్వు వెంటనే నువ్వు స్వచ్ఛందంగా నీ పదవికి రాజీనామా చేసి నువ్వు వైదొలగాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే భారత రాజ్యాంగాన్ని మీరు తుడవాలని బీజేపీ ప్రభుత్వము, ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నుతుందో అందులో మీతో సాధ్యం కాని పని. మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఎంతైనా ఉద్యమం చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు వెంటనే బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చలో.
అమిత్ షా గారు, మీరు ఏదైతే మాట్లాడుతున్న అనుచిత వ్యాఖ్యలు చేశారో పార్లమెంట్లో, ఈ అనుచిత వ్యాఖ్యల్ని మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఏదైతే మన అంబేద్కర్ గారి సమాజం ఉన్నదో, ఏదైతే దళిత సమాజం ఉన్నదో, మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. మీరు అనుచిత వ్యాఖ్యలను కూడా వెనక్కి తీసుకోవాలి. ఏదైతే మీరు చార్ సౌ పార్ అన్నారో, ఈ చార్ సౌ పార్ ఎప్పుడో పార్ అయిపోయింది. ఇంకా మీ ఆటలు సాగవు. నెక్స్ట్ జరగబోయే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, మీరు ఏదైతే క్షమాపణ చెప్పకపోయిన యెడల ఇంకా ఈ ఉద్యమాలన్నీ ఉధృతం అవుతాయి. త్వరలో మీరే జరగబోయే పరిణామాలన్నీ మీరే చూసుకుంటున్నారు. కాబట్టి ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో కంపల్సరీ బీజేపీ ఎంపీ ఏదైతే పదవికి రాజీనామా చేయాలి, ఈ క్యాబినెట్ మినిస్ట్రీ నుంచి తొలగించాలి. మళ్ళీ అట్లాగే ఈ బీజేపీ సభ్యత్వం నుంచి కూడా రాజీనామా చేసి ఖచ్చితంగా బీజేపీ సభ్యత్వం నుంచి తొలగించాలని చెప్పేసి ఏదైతే మన దళిత సంఘాల అందరి తరపు నుంచి, మాల మహానాడు తరపు నుంచి మేమందరం ఖచ్చితంగా ముక్త కంఠంతో చెప్తున్నాము. Down down Amit Shah!
Amit Shah! Amit Shah! Amit Shah!
జై భీమ్! అంబేద్కర్ ఆశయాల మదిలోన దలుసుకొని లేవండయో, ఆ మహనీయుని బాటలో మనమంతా సాగిపోవాలనయ్యో. అంబేద్కర్ ఆశయాల మదిలోన దలుసుకొని లేవండయో, ఆ మహనీయుని బాటలో మనమంతా సాగిపోవాలనయ్యో, మనమంతా సాగిపోవాలనయ్యో. ఏడాదికొక్క దినము జై భీములంటేనే సరిపోదయో, ఏడాదికొక్క దినము జై భీములంటేనే సరిపోదయ్యో, మన అణగారినోళ్ల కోసం ప్రతిదినము గొంతెత్తి పాడాలయో, ప్రతిదినము గొంతెత్తి పాడాలయో. ఊరూరా లైబ్రరీలా స్థాపించమని చాటినాడే, జ్ఞానంతో లోకమందు వెలుగులని పంచమని కోరినాడే, పంచమని కోరినాడే. అంబేద్కర్ ఆశయాల మదిలోన దలుసుకొని లేవండయ్యో, ఆ మహనీయుని బాటలో మనమంతా సాగిపోవాలనయ్యో, మనమంతా సాగిపోవాలనయ్యో.
జై భీమ్!